హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు నిత్యం శ్రమిస్తున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు. స్వామి వివేకానందకు నివాళులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, యువతకు ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు నిత్యం శ్రమిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. రాష్ట్ర పునర్నిర్మాణం, పేదరిక నిర్మూలన, సమసమాజ స్థాపనలో యువత భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా యువతి యువకులందరికీ ఎక్స్ వేదికగా ఆదివారం శుభాకాంక్షలు తెలిపారు. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిస అవుతుంది అనే అద్భుతమైన సందేశాన్ని ఇచ్చిన స్వామి వివేకానంద జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా చేసుకుంటున్నట్లు గుర్తు చేశారు. శక్తివంతమైన సామాజిక మాధ్యమాలు, ఇంటర్నెట్, ఏఐ వంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని దుర్వినియోగం చేసుకోకుండా మీ అభివృద్ధి కోసం ఉపయోగించుకోవాలి. ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేసే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు రూపొందిస్తోంది. దేశంలోనే తొలిసారి నైపుణ్య గణన చేపడుతున్నాం. మీరు లక్ష్యాలను నిర్దేశించుకోండి, వాటిని చేరుకునేందుకు మీ ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుంది అని చంద్రబాబు తెలిపారు. ఉండవల్లి నివాసంలో చంద్రబాబు స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.